అన్నా అన్నా, మాస్టర్ ప్రవీణ్ పైకి పోయాడు తెలుసా?
ఎంత మంచి మాట చెప్పావురా, నీ నోట్లో జేబ్రాన్ బీరిపోయా.
అంటే నేను పోవాలన్నా?
పాస్టర్ ప్రవీణ్ హల్లెలూయా, ఎలా పైకి పోయావయ్యా? పైకి పోతూ ఓ నా పార్టీని పైకి తీసుకొచ్చేటువంటి ఉపాయం ఇచ్చిపోయావయ్యా. రారా
క్రైస్తవులకు భద్రత లేదు, రకరకాల దాడులు జరుగుతున్నాయి.
అంతేనా?
సూపర్ అన్న, సూపర్ సూపర్. ఓకే అన్న.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, పేటీఎం బ్యాచ్, ఈ చావుకు కారణం ఈ కూటమి ప్రభుత్వం. ట్విట్లు వేయండి, ఈ కూటమి ప్రభుత్వానికి తూట్లు పొడవండి.
అన్నా, ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుందన్నా. ఈ దెబ్బతో కూటమి ప్రభుత్వం పని అయిపోయిందన్న.
అయిపోవాలరా, తిరుగు లేదు.
బాడీలో లిక్కర్ ఉంది, ఇథైల్ ఆల్కహాల్ ఉందని చెప్పేసి మనకు FSL report clear కట్గా వచ్చింది.
అతను ముందగడమేమో కానీ మన ఫేక్ ప్రచారాన్ని పాడెక్కిచ్చాడు రా.
ముందు తాగి బైక్ మీద నుంచి 3 సార్లు పడ్డాడంటనా?
దేవుడు 3 సార్లు హింటిచ్చాడు రా ఆయనకు మూడిందని.
నాలుగోసారి నరకానికి పోయాడన్నా.
ఆయన నరకానికి పోవడమేమో కానీ మన నమ్మకాన్ని నరికేశాడు రా. All delete.
Gorantla Madhav నీ గురించి చాలా గొప్పగా మాట్లాడాడు అన్న.
నా మనిషి, నా మనసు దోచుకున్న మనిషిరా.
నీ మనసే దోచుకుంటారన్న, నీ మనీ ఒకటి దోచుకోలేదు. కానీ
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని మనం
ఈ మధ్య నా కంట్లో బాగా పడతా ఉన్నాడు రా.
పరిమేల నాగిరెడ్డిని, ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని, బిఆర్ అంబేద్కర్ను, వీళ్ళ నలుగురిని తీసుకుని వచ్చి ఒక రోల్లో వేసి రోకల బండ తీసుకుని మెత్తగా దంచి దాంట్లో నుంచి మనం తీస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడేమో, జగన్మోహన్ రెడ్డి వచ్చినాడేమో.
శబాష్, నా మనిషి. రోకల్లో వేసి దంచడం ఏంట్రా? ఈ మాట బయట వింటే వాడి నోట్లో రోకలు వేసి దంచుతారా.
నీ మనిషి అన్నావు కదా అన్న,
నా మనిషి కాదురా, ఆడికి నాకు సంబంధం లేదు.
మరి ఎంపీని చేసావు?
నేనంటే ఎంపీని చేశా. ఈ మాత్రం నాలెడ్జ్ కలిగిన వాడికి ఆ పోలీసు ఉద్యోగం ఎవడు ఇచ్చారా?
ఫేక్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఫేక్ సర్టిఫికేట్లు అయి ఉంటుంది అన్న.
అందరూ నాలాగే అన్నమాట,
అది చదివితే వచ్చినట్టు లేదన్న, డబ్బులు చదివితే వచ్చినట్టుంది
అంతేగా.
అన్న. నీకు తెలుసా, నీ మీద మన భారతమ్మ మీద కామెంట్ చేసిన కిరణ్ పోలీసులు అరెస్ట్ చేశారన్న.
అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తే ఏ పార్టీ వారినైనా క్షమించేదే లేదని హెచ్చరించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చేబ్రోలు కిరణ్ పై చర్యలు తీసుకున్నారు పోలీసులు.
అది మన ప్రతాపం అంటే.
అది నీ ప్రతాపం కాదన్న, టీడీపీ పార్టీ గొప్పతనం. అదే మన పార్టీలో పచ్చి బూతులు మాట్లాడే వాళ్ళకి పదవులు ఇస్తారు, ముందు వెనక చూడకుండా మాట్లాడే వాళ్ళకి మంత్రులు చేస్తారు, అమ్మ నా బూతులు మాట్లాడేవాడిని అధ్యక్షుడు చేస్తారు.
బుర్ర తక్కువ ఎదవ.
కానీ టీడీపీ పార్టీ అలా కాదన్న, తప్పు చేసేది మనోడైనా బయటోడైనా శిక్షిస్తారు, క్షమించరు. అన్న అక్కడ గోరంట్ల మాధవ్ చూడు, నీ దగ్గర ఇంప్రెషన్ కొట్టేయడానికి కిరణ్ని కొడుతున్నాడన్నా.
నా చేత శబాష్ అనిపించుకొని చప్పట్లు కొట్టించుకుందాం అనుకున్నాడు.
పిల్లల్ని తమాషానా? పిల్లల్ని త్రాణ కొడితే కూడా డిస్క్లోజ్ చేయకుండా ఉన్నా తమాషాలు చేస్తారా?
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వాడు కొట్టించుకుంటా ఉన్నాడు.
ఏమో అన్న, వలేస్తే చాప దొరకడం చూసాను కానీ వీడి వల్ల వీడే వేసుకొని దొరికిపోయాడు అన్న పోలీసులకి. Bumper offer, 1+1 offer.
మొత్తానికి గోటితో పోయేది గోరంట్ల మాధవ్తో పోయిందన్నమాట.
సామెత అది కాదన్న, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకెళ్ళడం.
ఆ గొడ్డలు మంద కదరా.